టేబుల్ కార్యక్రమంలో పాల్గొంటున్న మిత్రులు, పెద్దలు అందరికీ కూడా పేరు పేరున ఆహ్వానం, అట్లాగే స్వాగతం. సమస్య యొక్క ప్రాధాన్యత కానీ అవసరం కానీ మనందరికీ కూడా తెలుసు. మనందరం కూడా ఈ సమస్య మీద ఇప్పటికే వివిధ స్థాయిల్లో ఎవరి స్థాయిలో వాళ్ళము విడివిడిగా పోరాడుతున్నాం, కలిసి పోరాడుతున్నాం. ఇది చాలా రోజుల నుంచి జరుగుతున్నటువంటి సమస్య. మన రాష్ట్రంలో శ్రమ చేస్తున్నటువంటి కోటి మందికి పైగా ఉన్నటువంటి కార్మికుల సమస్య. అంటే వేతనాలు పెరిగే ధరలని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం కనీస వేతనాల పరిధిలోకి వచ్చేటువంటి ఎంప్లాయ్మెంట్స్, పని స్వభావం కలిగినటువంటి వాటిని గుర్తించి వాటిలో కనీస వేతనం ఎంత ఉండాలో అధికారయుతంగా ప్రభుత్వం నిర్ణయించాలి. అది ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత. ఇంకా కనీస వేతనాల చట్టం రద్దు కాలేదు. ఇప్పుడున్న అమల్లో ఉన్నటువంటి కనీస వేతనాల చట్టం 1948 ప్రకారం 5 సంవత్సరాలకు ఒకసారి వేతనాలు సవరించాలి. అది వారి బాధ్యత. అది చట్టపరంగా చేయాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విధిని నిర్వర్తించాలి. కానీ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. వీరేమో అసంఘటిత రంగంలో ఉండేటువంటి పరిస్థితి. ఏఐటీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ బాలరాజు గారిని ఇక్కడికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అన్నగారు, మీటింగ్ ఇప్పుడే స్టార్ట్ చేసినాం మీకోసం చూసి. అందుకని చాలా ముఖ్యమైనటువంటి సమస్య మీద మన ట్రేడ్ యూనియన్లు, జాతీయ స్థాయి ట్రేడ్ యూనియన్లు కానీ, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు కానీ, ఇండస్ట్రియల్ యూనియన్స్ కానీ మనం ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తూ వస్తున్నాం. అనేక రకాల ఆందోళన పోరాటాలు మనం నిర్వహిస్తూ వస్తున్నాం. కానీ ప్రభుత్వంలో చలనం లేదు. గతంలో పరిపాలించినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి Revanth Reddy గారి ప్రభుత్వం కానీ ఈ 15 నెలలు 16 నెలల కాలంలో ఈ సమస్యను పరిష్కారం చేయాలి అనేటువంటి చిత్తశుద్ధి కనిపించట్లేదు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏర్పడ్డటువంటి తొలినాళ్లలోనే అన్ని కార్మిక సంఘాలు ఎవరి రిప్రజెంటేషన్స్ వారు ముఖ్యమంత్రికి ఇచ్చాం. ఏఐటీసీ వారు ఇచ్చారు, సిఐటి వాళ్ళు ఇచ్చారు, మిగతా సంఘాలన్నీ కూడా హెచ్ఎంఎస్ వీళ్ళందరూ కూడా కలిసిన సూచనలు చేస్తున్నారు, ఇదేదో ఉంది పరిష్కారం చేయండి అని. కానీ ఏది పరిష్కారం కావట్లేదు. అందుకని ఈ ముఖ్యమైనటువంటి సమస్య మీద అనేక సంఘాలు, ఇతర వ్యక్తులు కూడా, ట్రేడ్ యూనియన్లు కాకుండా ఇతర అభ్యుదయవాదులు, ఇతరులు ఈ సమస్య పరిష్కారం కావాలని కోరుకునేటువంటి ఇతరులు చాలామంది కూడా రకరకాల పోరాట మార్గాలను ఎంచుకొని పనిచేస్తున్నారు. కొంతమంది న్యాయ పోరాటాన్ని కూడా వారు దాన్ని ముందుకు తీసుకొచ్చి హైకోర్టును ఆశ్రయించి ప్రభుత్వానికి డైరెక్షన్ ఇవ్వండి అని చెప్పేసి హైకోర్టుకు వెళ్ళారు. కోర్టు దీంట్లో జోక్యం చేసుకొని ఇప్పటికే 2 సందర్భాలలో, అంటే 2024 అక్టోబర్లో ఒక తీర్పు ఇచ్చింది. సమస్య తీవ్రత దృష్ట్యా 4 వారాల్లోపు ప్రభుత్వం వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఆదేశం ఇచ్చింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర చిత్తశుద్ధి కనిపించట్లేదు. ఈ సమస్య ఏదో దాన్ని అధ్యయనం చేసి శాస్త్రీయంగా పరిష్కారం చేయడానికి బదులు ఇప్పుడు ఏదో సామెత చెప్పిన బేసిక్లు పాత డిఏల్ని కలిపి కొత్త బేసికల్గా నిర్ధారిస్తూ దాంట్లో ఒక్క రూపాయి కూడా అదనంగా పెంచకుండా డ్రాఫ్ట్ జీవోలు విడుదల చేశారు. పైగా కొన్ని తగ్గించారు కూడా. అందుకని చాలా దారుణమైన విషయం. నువ్వు హైకోర్టు చెప్పింది ఏంది, ప్రభుత్వం చేస్తున్నది ఏమిటి? ఒక ప్రజాప్రభుత్వం, ప్రజల చేత ఎన్నికైనటువంటి ప్రభుత్వం ఈ రకంగా వ్యవహరించవచ్చా? ఇది చాలా ముఖ్యమైనటువంటి సమస్య. సరే, ట్రేడ్ యూనియన్లో మనందరం స్పందించాము, ఐక్యంగా దీన్ని తప్పని చెప్పాము, మనం రిప్రజెంటేషన్స్ ఇచ్చాము, ధర్నాలు చేస్తున్నాం, రకరకాల పద్ధతిలో మన వైపు నుంచి ప్రతిఘటన, ఒత్తిడి మనం చేస్తున్నాం. కానీ ప్రభుత్వం కాలయాపన చేసే వైఖరి తీసుకుంది. ఈలోపు కనీస వేతనాల సలహా మండలిని కూడా లేదు, అది మళ్ళీ నియమించారు. సలహా మండలికి చైర్మన్ వచ్చారు, మెంబర్సు ఉన్నారు. సరే, దాంట్లో అన్ని సంఘాలకు ప్రాతినిధ్యం కూడా లేకుండా ప్రభుత్వం వారికి సంబంధించినటువంటి ఒక ఏఐటీయూసీ మినహా ట్రేడ్ యూనియన్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే సోదరులు ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు యూసుఫ్ గారు తప్ప మిగతా వాళ్ళంతా కూడా దాదాపు వాళ్ళకు సంబంధించినటువంటి వారితోటే బోర్డును నింపేసినటువంటి పరిస్థితి. ఇది గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మిమ్మల్ని వేయకపోతే తప్పు పట్టారు కదా. మరి ఇప్పుడు ఈ సూత్రం మీరు అదే పాటిస్తే, రేపు మళ్ళీ వచ్చినోడు ఎవరన్నా ఉంటే వాళ్ళు అదే పాటిస్తే పోరాడే వాళ్ళంతా ఎటుపోవాలి? నిజమైన ప్రతినిధులు, వర్కర్స్కు నిజమైన ప్రతినిధులుగా ఉండి పనిచేస్తున్నటువంటి వాళ్ళ యొక్క వాయిస్ వినబడకుండా చేయడం అనేటువంటిది ఇది మొత్తం సమస్యను తొత్తడం చేయడం, ఒక రకంగా యజమానులకు అనుకూలంగా ప్రభుత్వం వ్యవహరించడం తప్ప ఇది కార్మికుల గురించి ఆలోచించే పరిస్థితి కనబడతలేదు. అందుకని మనం వెంటనే ఈ కొత్త సలహా మండలి బోర్డు మరి సమస్యను అధ్యయనం చేసి వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి కూడా మనం మన వైపు నుంచి కోరుతున్నాం, ఒత్తిడి చేస్తున్నాం. బహుశా ఏఐటీయూసీ తరఫునున్న యూసుఫ్ గారు కూడా గట్టిగా అందులో వారు వాదన చేసి ఉంటారు, వారు చెప్తారు మాట్లాడేప్పుడు. కాబట్టి ఈ విషయాలన్నీ మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి అంశం ఏంటంటే, హైకోర్టు గతంలో ఇచ్చినటువంటి తీర్పును అమలు చేయట్లేదు ప్రభుత్వం అని, మరి దీన్ని కంటెంప్ట్ చేయమని చెప్పేసి అడిగి మళ్ళీ కోర్టుకు నివేదించారు. ఇవాళ కోర్టు స్పష్టంగా ఒక డైరెక్షన్ ఇచ్చింది, మీరు 15 రోజుల్లో 2 వారాల్లోపు కొత్త జీవోలను గజెట్ చేయండి. కొత్త జీవోలు అంటే 2021లో ఇచ్చినటువంటి జీవో 21, 22, 23, 24, 25, 5 రంగాలకు జీవోలు ఇచ్చారు. ఆ వివరాలన్నీ మనందరికీ తెలుసు, చాలాసార్లు మాట్లాడుకుంది, తీర్మానంలో కూడా ఉంది, కామ్రేడ్ భూపాల్ వివరిస్తారు. అందుకని ఈ జీవోలు అమలైతే సరే, ఈ డిమాండ్ కరెక్టా కాదా, 18,000 వేతనం సరిపోతుందా లేదా, ఈ చర్చ ఒకటి ఉంది. కేంద్ర స్థాయిలో అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకొని కేంద్రంలో మనకున్నటువంటి పోరాట వేదిక ఏదైతే ఉందో దాని తరఫున పెట్టే చార్టర్ ఆఫ్ డిమాండ్స్లో ఈరోజు 26,000 రూపాయల వేతనం ఉండాలని చెప్పేసి ఒక డిమాండ్ రూపొందించాం. కానీ ఇప్పుడు వస్తున్న వేతనానికంటే 18,000 రూపాయల వేతనం కనుక అమల్లోకి వస్తే పెరుగుదలనే అది తప్పనిసరిగా. అట్లాగే డిఏ రేటు 12 రూపాయలుగా దాంట్లో నిర్ణయించారు. ఇది కూడా ఒక మంచి విషయం, సానుకూలమైన విషయమే. కాబట్టి ముందు అసలు ఇచ్చిన జీవోలన్నా మీరు గజెట్ చేస్తే 7, 5 జీవోలు పోతే బహుశా ఇంకా 68 జీవోలు ఉంటాయి. ఈ 68 జీవోలను కూడా ఇదే పద్ధతిలో సవరణ చేయగలిగితే కార్మిక వర్గానికి ఎంతో కొంత ఉన్న దాంట్లో కొంత రిలీఫ్ వచ్చే అవకాశం ఉంది, కొంత ఉపశమనం దొరికే అవకాశం ఉంది. మరి దీన్ని ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అందుకే ఇవాళ హైకోర్టు చెప్పింది, మీకు 2 వారాలు టైం ఇస్తున్నాం, అది గజెట్ చేయాలని చెప్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం చేయాలి ఈ పనిగా. కనీస వేతనాల సలహా మండలి వారేం చర్చిస్తారు, ఏం రికమెండేషన్స్ అన్నది తర్వాత విషయం అది. కానీ 5 జీవోల విషయంలో 2021లో ఇచ్చినటువంటి 5 జీవోల విషయంలో ఇవాళ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి అత్యున్నత న్యాయస్థానం తీర్పిచ్చింది. దీన్నైనా మీరు గౌరవిస్తారా లేదా, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందా లేదా అనేటువంటిది ఇలా ట్రేడ్ యూనియన్లు అన్నీ కూడా మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకని 5 జీవోలను ముందు గజెట్ చేయండి అనేది ఇవాళ డిమాండ్. ఈ రౌండ్ టేబుల్ ప్రధానమైన ఉద్దేశం కూడా హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను ఈ ప్రభుత్వం అమలు చేయాలి అని మనం ప్రజాస్వామ్యయుతంగా డిమాండ్ చేస్తున్నాం. కొత్త డిమాండ్లన్నీ ఉన్నాయి, అవి ఎట్లా చర్చ జరుగుతుంది ఏంటి అన్నది ప్రాసెస్లో తేలుతుంది. కానీ దీని మీద ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలి. మరి ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతున్నాయి. అందుకని ఇది ఒక ముఖ్యమైనటువంటి విషయంగా మనం కార్మిక వర్గం తరఫున యూనియన్ల అందరం కూడా ఐక్యంగానే మొత్తం కార్మికుల తరఫున ఈ రాష్ట్రంలో ఉన్న కోటి మందికి పైన ఉన్నటువంటి కార్మికులందరి గొంతుకగా ఇవాళ ఈ ప్రభుత్వానికి వినిపించాల్సినటువంటి అవసరం ఉందని మేము భావిస్తూ ఉన్నాం. మనందరం కూడా అదే పద్ధతిలో ఆలోచించుకుంటే కార్యాచరణ కూడా ఏముండాలన్నది కూడా మనం నిర్ణయం తీసుకోవచ్చు. ఇక ఆఖరి అంశం, ఇవాళ ప్రభుత్వం చెప్తుంది మా ఖజానా ఖాళీగా ఉంది, మాకు అసలు ఆదాయాలు లేవు, మేము సంక్షేమం ఎక్కడ చేస్తాం, కొత్త విషయాలు ఏం చేస్తామని చెప్పి చెప్తున్నారు. నిన్న ఇక్కడ ముఖ్యమంత్రి మాట్లాడుతూ కూడా లెక్కలు కూడా చెప్పాడు. మాకు వచ్చేది 18,000 కోట్లు, అందులో 6,000 కోట్లు పెన్షన్లకు జీతాలకే పోతాయి, మిగతా ఇంకో 6,000 కోట్లు వడ్డీలు కట్టడానికే పోతాయి, మా దగ్గర మిగిలేది ఎంత, ఇంకో 6,000 కోట్లే, మాకు 10,000 కోట్లు 9,000 కోట్లు ఉంటే తప్ప ఏమైనా చేయగలుగుతాం అని చెప్తున్నాడు. అది లోతుపాతులు మంచి చెడ్డలు ఇప్పుడు చర్చించడం మా ఉద్దేశం కాదు. కానీ ఒక విషయం చెప్పదలుచుకున్నాం, నువ్వు ఈ జీవోలు కనుక విడుదల చేస్తే ఒక్క రూపాయి కూడా నీ ఖజానా మీద భారం పడదు.
ఏదైతే నువ్వు చెప్తున్నావో ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నావు. కనీస వేతనాలు జీవో విడుదల చేస్తే నువ్వు శ్రామిక వర్గానికి, కష్టపడే వాళ్లకు, కష్టజీవులకు నువ్వు సహాయం చేసినట్టు. ఇవాళ వాళ్ళు వేతనాలు పెంచేటువంటిది యజమానులు తీసుకుంటారు. రేపు యూనియన్లు ఉన్నాయి, మేమందరం ఉన్నాం. ఆ యజమానులు కనుక దాన్ని అమలు చేయకపోతే కార్మికుల పక్షాన నిలబడి పోరాడతాం, కొట్లాడతాం, జీవోను అమలు చేయించుకుంటాం. కాబట్టి నువ్వు ఖజానా మీద ఒక్క రూపాయి కూడా భారం పడనటువంటి ఈ సమస్యను కూడా ఎందుకు పరిష్కారం చేయట్లేదు అంటే మాకు అర్థమవుతున్నది నీ వర్గ పక్షపాతం. నువ్వు ఎవరి ప్రతినిధిగా ఉన్నావు అని అంటే కార్పొరేట్లు, పెట్టుబడిదారులు ఎవరైతే కార్మికుల శ్రమను వాడుకొని వాళ్ళ ఉత్పత్తులు చేసి లాభాలు గడిస్తున్నారో ఆ వర్గానికి ప్రతినిధిగా నువ్వు చలామణి అవుతున్నావు తప్ప, నువ్వు ఓట్లు అడిగేప్పుడు ప్రజల ప్రతినిధివి, ప్రజాప్రభుత్వం అని చెప్తున్నావు. కానీ నువ్వు ప్రజాప్రభుత్వము లేకపోతే ప్రజల తరఫునే ఉన్నాను అని చెప్పాలి అని అంటే ఈ సమస్యను సానుకూలంగా నువ్వు పరిష్కారం చేస్తే అప్పుడు నీ గురించి ఎవరైనా ఆలోచించేటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే నువ్వు కార్పొరేట్లు, పెట్టుబడిదారుల ప్రతినిధిగానే చలామణి అవుతానని అనుకుంటే అది ఉపేక్షించే పరిస్థితి ఉండదు అని చెప్పేసి అది కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ, మరి రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నటువంటి సంఘాల నాయకులు కూడా దీని మీద మాట్లాడతారు. ముందుగా ఆ తీర్మానం కమ్రేడ్ భూపాల్ గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు, గతంలో కనీస వేతనాల సలహా మండలిలో సభ్యులుగా కూడా ఉండి పనిచేశారు. ఈ సమస్య మీద కొంత కంటిన్యూగా పనిచేస్తున్న కామ్రేడు, అలాగే వారు ఫార్మల్గా తీర్మానాన్ని మన ముందు పెడతారు. తర్వాత నాయకులు దీని మీద మాట్లాడదాం. అయితే మనం కొద్దిగా లేట్గా స్టార్ట్ చేసుకున్నాం మీటింగు, 1:30 వరకే హాల్కు పర్మిషన్ ఉంది. ఇది కూడా కొంచెం గమనంలో తీసుకొని మిగతా వాళ్ళు కూడా ఆ రకంగా సమావేశ నిర్వహణకు సహకరిస్తే మనం అనుకున్న పద్ధతిలో దీన్ని ముగించుకునే అవకాశం ఉంటుందని కోరుతూ ఇప్పుడు భూపాల్ గారు మాట్లాడతారు.